పర్సనాలిటీ చూస్తే నువ్వెంత మేమేమనుకోలే ఇట్లా ఇట్లా అట్లా అంటాడా.
రెండు కాయలుగి నీకు తింటాడు, రెండు కాయలుగి నీకు తింటాడు. అక్క
ఓ అప్పని చూసి కాయలు బిడ్డగల ఏమి బిడ్డగల నువ్వేమంటే మూగోడని నిన్న.
అక్క కాదు మూ లేదంట కసు ఊడ్చే వాళ్ళ మీరు.
అవునా?
ఎవరైతే ఏముంది ఆయన నన్ను అడుగుతున్నాడా, ఈ మంచికి మాట్లాడరావు, ఈ మంచికి మాట్లా
పెద్ద ప్లానింగే.
ఇక్కడ అడిగి ఇప్పిస్తా ఉండు.
ఎవరు?
ఊరు ఊరు మీ ఊరు ఎవరు?
కాదు నైనా మండి కాడికి తోలనుకుంటున్నావు. ఏ ఒక ఇరవై ఉన్నారమ్మా, మళ్ళీ దీంట్లో వేసిద్దాము.
పో కాదు యా ఊరునా? పో కాదు యా ఊరునా?
ఇరవై ఉన్నారమ్మా, మళ్ళీ దీంట్లో వేసిద్దాము.
మాది
ఏమి ఆ తరపున
అంతే.
ఏం సరిపోదా అక్క? సరిపోదా? నీకు ఇచ్చిండేది ఎక్కువ ఎక్కువ నువ్వు సరిపోదంటవే.
మేము కసుబుచ్చే వాళ్ళమే.
చూ కసు పూసే వాళ్ళు అంటే కాదక్క, మిమ్మల్ని చూసిను ఆయన బాగా ఉన్నోళ్ళు అనుకున్నా చూడండి, చూసిను ఆయన బాగా ఉన్నోళ్ళు అనుకున్నా చూడండి.
అవునా? అవునా? మేము ఏడు వేలు జీతగాళ్ళము.
ఏడు వేలగా
అంతే, ఏడు వేలు జీతగాళ్ళము అంతే.
ఏడు వేలగా డైలీ
నీ పర్సనాలిటీ చూస్తే నువ్వెంత మేమేమనుకోలే ఇట్లా ఇట్లా అట్లా అంటాడా.
రెండు కాయలుగి నీకు తింటాడు, రెండు కాయలుగి నీకు తింటాడు. అక్క
ఓ అప్పని చూసి కాయలు బిడ్డగల ఏమి బిడ్డగల నువ్వేమంటే మూగోడని నిన్న.
అక్క కాదు మూగోడు. ఇంకోటి ఆయన బస్సుకి కర్నూలు ఆ ఊరు ఏ ఇట్లానే కర్నూలు అనే. కర్నూలు అంటే ఇంక ఇప్పుడు నువ్వు ఇరవై రూపాయలు ఇస్తే ఇరవై రూపాయలతో
ఆడోళ్ళని అడగ మొగోళ్ళని అడగచ్చు కదా నువ్వు గాని న్యాయం కంటే.
ఎవరుకా ఏ అక్క ఎవరు కనపడితే వాళ్ళని అడిగినాక ఒకవేళ నీ బుద్ధి పుడితే ఆయన ఆయన చూడి ఆ ఇవి అక్క చెప్పేదినికా అక్క, ఈ పసిబిడ్డను చూసైనా కానీ నువ్వు ఎట్లాంటివి కా చూడుకా.
ఆ పని ఏం చూడాలా? పిల్లోడు కాదు అప్ప,
ఈ పసిబిడ్డను చూసైనా కానీ నువ్వు ఎట్లాంటివి కా చూడుకా.
పిల్లోడు కాదు అప్ప.
పసిబిడ్డను చూడుకా అక్క, ఈ పసిబిడ్డ మగమైనా చూడుకా ఒకసారి.
ఏం చూడాలా?
చెప్పు చెప్పు
నేనే ఉంటానా మార్కెట్ లో?
అక్క, ఇదే తమాషా లేక, ఇదే కామెడీ, ఇది కామెడీ చేస్తున్నావా?
ఇస్తారా లేదా అని అడిగినా లేక
ఏం పొద్దున్నే టెన్షన్ పెట్టుకోవద్దండి,
ఇది ఇదే కామెడీ లెక్క కాదు కదా, ఆడంజుడక
అన్నా అన్నయ్య
మళ్ళీ ఎట్లా రేపు ఇస్తావా?
ఏ పెద్దమ్మా పెద్దమ్మా
చూసి అనుకున్నాను. ఏమంటే మూడు నాలుగు చేస్తాను
ఆడ చూసినావు
ఆ పెద్దమ్మ ఇస్తానని ఎట్లా?
ఆ మాట చెప్పు అంతే కదా.
అవునా?
ఈ మాటలు అంటానే ఉండవు, చెప్తానే ఉండవులే.
కాదు నేను కానీ ఏడ చూసిన గుర్తుంది కానీ కాకపోతే చూసిన గుర్తుంది.
ఆ మనిషికి డబ్బులు లేదు, నీకు చెప్తాడు.
అయినా ఇక్కడ నమ్మలేదు అడిగి
చూసినావు
అవునా?
కాదు, మాట రాకుండా పిల్లలు మాత్రం ఉన్నాడు.
అనే
వీళ్ళు ఏందో నాటకాలు ఆడుతున్నారు అనుకుంది.
అట్లేమనుకోలే,
ఏట్లా?
అనుకున్నాను.
నేను అట్లేమనుకోలే, పోయి పాడుకున్నావా అని నేను అట్లా అనుకున్నా.
నేను అది చూసినా కానీ ఈయన మళ్ళా అది చూసినా కానీ ఈయన.
ఈ అమ్మ
చెప్పు చెప్పు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.